మమ్మ ఇంత అన్నం తింటావారా? అన్నం మీద మూత వాళ్ళు పెడతారు, మూత వాళ్ళు తీసిర్రు. కూర మామిడికాయ పచ్చడి వేసుకో. నువ్వు చెప్పిన మాట ఇంటలేవు, మామిడికాయ పచ్చడి వేసుకో. నువ్వు చెప్పిన మాట ఇంటలేవు, మామిడికాయ పచ్చడి వేసుకో. నేను వేసుకోనా? గుండు పగులుతుంది, వేసుకోరా. చీయల కూర వద్దు, మామిడికాయ పచ్చడి వేసుకో. నువ్వు చెప్పిన మాట ఇంటలో హోంవర్క్ చేస్తలేవు, నీకు చీయల కూర వేయొద్దు. మూత. అమ్మా ఉప్పు ఎందుకురా? చెయ్యి కడుక్కున్నావా? నడుపో, చెయ్యి కడుగుపో. ఇటు. నాకెవ్వరు వద్దు అంట, నాకెవ్వరు వద్దు అంట, నాకెవ్వరు. అవునా అభి? కలిపేనా? కలిపేయాలారా అభి? చేయి కలిపిస్తుందే, మామిడికాయ పచ్చడి కింద పోతుంది. డాక్టర్ వచ్చిండు, సూదేపిస్తావా? సూదేపించుకుంటావా? డాక్టర్ వచ్చిండు. ఎందుకు? ఏం పడేస్తావు? అది కింద పోయిందంటే చూడు మళ్ళా. బొమ్మలా ఎక్కడివి? ఫోన్లనా? ఆహా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు. ఏంటిది అది? అమ్మ కోడిగుడ్లు ఉన్నట్టే ఉన్నాయి కళ్ళు, కోడిగుడ్లు ఇంత పెద్దగా ఉన్నాయి కళ్ళు. చూడు, ఇటు చూడు అవి. అగ్గో రెండు కోడిగుడ్లు ఎట్లున్నాయి చూడండి.
బాయ్ చెప్పు.
బాయ్.
చైతోటి.
బాయ్.
చైతోటి.
బాయ్.
పెన్సిల్ అన్ అవి ఇటు పెన్సిల్.